హాయ్ ఫ్రెండ్స్, chickencurry చేస్తున్నాం చూడండి. అయిపోద్దు సండే స్పెషల్ డోనర్ డొనేట్ చేసినారు, అది రెసిపీ పెడతాం ఇప్పుడు. ఆయిల్ కొంచెం జాస్తినే ఫ్రెండ్స్, ఒక 150 గ్రామ్స్. కొద్దిగా జీలకర్ర, లవంగము ఒక 6, చెక్క కొంచెము, బిర్యానీ ఆకు ఒక 2, గంటరా ఎర్రగడ్డలు ఫ్రెండ్స్, ఆనియన్స్ కొంచెం చాలా వేసి 4 ఆనియన్స్ 1 కేజీకి. రావండి, ఇది ఆమ్లెట్ కూడా ఫ్రెండ్స్. ఎర్రగడ్డలు బిన్న వేగుతుంది అని సాల్ట్ వేస్తూ ఉన్నాను. కొంచెం పచ్చిమిరకాయలు, ఫ్రెండ్స్ పసుపు పొడి వేస్తూ ఉన్నాను. ఇది కూడా భిన్న వేగుతుంది. ఎర్రగడ్డలు ఆనియన్స్ బేగా వేగుతుంది, బేగా కాదు భిన్న కలుపుకుంటా. ఫ్రెండ్స్ అల్లం తెల్లగడ్డల పేస్టు. ఫ్రెండ్స్ చూడండి, టమాటా వేసినాము, మర్చిపోతుంది వీడియోకి పెట్టేది. టమాటా వేసినాము. గరం మసాలా, ధనియా పొడి 2 స్పూన్లు ఫ్రెండ్స్, 2 స్పూన్లు. కారపొడి చాలా కారం ఉంది ఫ్రెండ్స్, అందుకే కొంచెం వేసాను ఒక స్పూను. కొబ్బరి కొంచెంగా కొబ్బరి వేసినాను. వేసిందిలో బిన్న పెరుగురా ఫ్రెండ్స్, పెరుగు కొంచెంగా పెరుగు ఒక 2 స్పూన్లు అంతా.
కొంచెం దాని నూనె అంత తేలవు. ఫ్రెండ్స్ చూడండి, ఉడుకుతా ఉండదు, కమ్మని స్మెల్ వస్తూ ఉంది, మంచి స్మెల్. ఇప్పుడు వేస్తాము చికెన్ దాంట్లోకి. ఫ్రెండ్స్, ఇది పెద్ద బాయిలర్, హెల్త్కి చాలా మంచిది. ఇది ఒక 20 రూపీస్ జాస్తి అయినా దీన్నే తీసుకోండి, ఇది చాలా మంచిది, తినే కూడా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది ఆ చిన్న బాయిలర్ కన్నా. చిన్న బాయిలర్ అయితే కుక్కర్లో పెట్టే పని లేదు ఫ్రెండ్స్, మామూలు బాండలైనా చేసుకోవచ్చు. ఇది పెద్ద బాయిలర్ కాబట్టి కుక్కర్లో పెడతాము. ఇది మంచిది, మేము చాలా కొంచెం దీన్నే చేస్తాము. దానికన్నా ఒక 20 రూపీస్ జాస్తి ఇది. పెట్టు ఏడా. ఫ్రెండ్స్, కొద్దిగా పుదీనా నా గ్లాస్లో కొద్దిగా ఫైనల్ టచ్కి. కొద్దిగా కొత్తిమీరకు కడిగి పెట్టుకోండి, కొత్తిమీరకు పుదీనా.
ఎన్ని విజిల్ రావాలన్నా?
రెండు అంతే కదా.
రెండో మూడు పెడదాము, బాగా ఉడుకుని. అన్నిట్లో పెడదామా? తగ్గండి కూడా
రెండు విజిల్సా? మూడా?
మూడు పెట్టు.
మూడు.
మూడా?
అవోల్ కదా.
ఫ్రెండ్స్, 3 విజిల్ ఇది అవల్ కోసం చేసేది కదా, బాగా ఉడకని అని చెప్పేసి పెట్టేది. మీరు కూడా పెద్ద బాయిలర్ తెచ్చుకోండి ఫ్రెండ్స్, చాలా మంచిది. అది చూడండి, మీరు గూగుల్లో కూడా టచ్ చేయండి, ఇది వచ్చేసింది. పెద్ద బాయిలర్ చాలా మంచిది హెల్త్కి. కట్టేస్తా ఉన్నాడు, చూద్దాము.
కుక్కర్ మూత ఓపెన్ చేస్తున్నామండి.
అవునవును, అట్లా అవుతుంది. అదే అదే నిజమే.
బా, వాసన సూపర్ అన్న.
మటన్ స్మెల్ వస్తుంది కదా.
ఫ్రెండ్స్ చూడండి, సాంబార్ ఇప్పుడు ఇంకా కుక్కర్ మూత వేసినాము. ఇంకో 5 మినిట్స్ ఉడికితే సరిగా పోతుంది. చూడండి ఎంత బాగా వచ్చింది, కలర్ఫుల్గా వచ్చింది.
చూడండి, ఒక 5 నిమిషాలు ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడైతే ఆఫ్ చేస్తున్నాము.
కొత్తిమీర వేసేస్తాం కొంచెం. కొంచెం వేస్తాం.
బా, సూపర్ అన్న.
చాలా బాగా వచ్చిందండి. స్మెల్ అయితే అదిరిపోయింది, టేస్ట్ కూడా అంతే సూపర్గా ఉందండి. ఇప్పుడు అవ్వ వాళ్ళకి ఎత్తుకొని వెళ్ళి వడ్డిస్తాము.
మెదుగు.
ఎట్లుంది లక్ష్మమ్మ చికెన్?
చికెన్ బాగుంది, బాగా ఉడక బాగుంది.
చూశారు కదండి, ఈ రెసిపీ చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుందండి. ఎట్లుందమ్మా కామాక్షమ్మ? సూపరా?
వీడియోని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సూపర్గా ఉంది ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంది. చాలా వెరైటీస్ చేసి చూపిస్తాం చికెన్ అన్ని చేయొచ్చు అని.
ಇವು ನಂಗೆ ಮೆದಗని ಅಡ್ಕಸ್ಲಿ ಇವು ಅಂటావు.